Hello friends, welcome back to our channel. Telangana TET twenty twenty సిక్స్కి సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ ఆల్రెడీ నిన్న స్టార్ట్ అయింది. సో ఫ్రెండ్స్, ఈ నేపథ్యంలో ఇన్ఫర్మేషన్ బులెటిన్లో ఈ టీజీ టెట్ జనవరి ట్వంటీ ట్వంటీ సిక్స్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనం అతి ముఖ్యమైన అంశాలను కవర్ చేయబోతూ ఉన్నాం. ఇక్కడ చూస్తే ఇక్కడ T G TET office telephone help desk numbers అని చెప్పేసి టెక్నికల్ అండ్ డొమైన్ ఇష్యూస్కి సంబంధించి ఇక్కడ ఇచ్చారు. సో ఈ నెంబర్స్ మనకు చాలా చాలా కీలకం, ఎందుకంటే ఇప్పుడు మనము గతంలో టెట్ రాసి ఉంటాము, బట్ ఆ టెట్ మార్క్ స్కోర్ కార్డ్ కావచ్చు, ఆ డీటెయిల్స్ మిస్ అయి ఉంటాయి. సో అవి మనకు తెలుసుకోవాలన్నా కానీ టెక్నికల్గా సో ఈ కాంటాక్ట్ నెంబర్స్ అయితే మనకు చాలా యూజ్ అవుతాయి. సో ఆల్రెడీ క్వాలిఫై అయిన వారు మళ్ళీ రాయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే గతంలో సెవెన్ ఇయర్స్ eligibility ఉండేది దీని యొక్క టైం పీరియడ్ ఒకసారి క్వాలిఫై అయితే, కానీ ఇప్పుడు లైఫ్ టైం వ్యాలిడిటీ ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఈ TET January twenty twenty six అనేది మనకు సిబిటి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, ఇది జనవరి ఒకటి నుంచి జనవరి ముప్పై ఒకటి వరకు జరుగుతుంది. అయితే ఆన్లైన్ అప్లికేషన్ నిన్న పదిహేను నుంచి స్టార్ట్ అయింది. ఈ నవంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు వరకు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవచ్చు. సో మరి ఈ ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేసే క్రమంలో మనకి ఇక్కడ ఫీజు డీటెయిల్స్ అనేది ఒకసారి చూస్తే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు పేపర్ వన్ ఒకటే రాయాలనుకున్నా ఏడు వందల యాభై కట్టాలి, లేదా ఓన్లీ పేపర్ టూ రాయాలన్నా ఏడు వందల యాభై కట్టాలి. అలా కాకుండా paper one and paper two రెండు మనము రాయాలనుకున్నప్పుడు వెయ్యి రూపాయలు కడితే సరిపోతుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకు ఫీజుకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. అదేవిధంగా మరి నెక్స్ట్ ఏమున్నాయనేది చూస్తే మనకి ఇక్కడ schedule of the examination. So ఇక్కడ ఎగ్జామినేషన్ షెడ్యూల్ అనేది కూడా మనం ఒకసారి చూద్దాము. సో ఈ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది టూ సెషన్స్లో ఉంటుంది. సో జనవరి మూడు నుంచి జనవరి ముప్పై ఒకటి మధ్యలో మార్నింగ్ సెషన్ వచ్చేసి ఉదయం తొమ్మిది గంటల నుంచి ప పదకొండున్నర వరకు, అంటే రెండున్నర గంటలు. ఆఫ్టర్నూన్ సెషన్ వచ్చేసి రెండు నుంచి నాలుగున్నర వరకు, ఇది కూడా రెండున్నర గంటలు. అంటే ఫ్రెండ్స్ కొందరు అనుకోవచ్చు ఇక్కడ పేపర్ వన్ రాసి మళ్ళీ రెండు సెషన్స్లో రాయాలా, పేపర్ టూ రాసిన రెండు సెషన్స్లో రాయాలనేది. అలా కాకుండా సో ఎక్కువ సెషన్స్లో ఎక్కువ మందిని కవర్ చేయడానికి ఒకసారి మీరు ఒక పేపర్కి సంబంధించి ఎగ్జామ్ రాస్తే అంతే, ఇంకా మరొక ఎగ్జామ్ ఉండదు, ఒకటే ఎగ్జామ్ ఉంటుంది. సో మరి దీనికి సంబంధించి eligibility for the criteria candidates appearing for T G TET. So మరి ఈ ఎగ్జామ్కి రాసే వారికి Eligibility ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ క్లాస్ వన్ టు ఫిఫ్త్ వరకు చెప్తున్న టీచర్లు పేపర్ వన్ రాయాలి, సిక్స్త్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు చెప్తున్న టీచర్స్ పేపర్ టూ రాయాలి. సో రెండు సపరేట్ సపరేట్. సో ఒక్కొక్క పేపర్కి ఏడు వందల యాభై. అదేవిధంగా రెండు కలిపి మనం రాస్తున్నప్పుడు అప్లై చేస్తే వెయ్యి రూపాయలు ఫీజు కట్టాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ మరి పేపర్ వన్ పేపర్ టూ టీచర్స్కి సంబంధించి సపరేట్గా ఇక్కడ క్వాలిఫికేషన్స్ ఇవ్వడం జరిగింది. సో పేపర్ వన్ అంటే class one to five. So ఇక్కడ intermediate, senior secondary, so with at least fifty percent marks ఉండాలి ఇంటర్మీడియట్లో. అదే S C, S T, B C and handicapped persons అయితే ఫార్టీ ఫైవ్ మార్క్స్ ఉంటే forty five percentage of marks ఉంటే సరిపోతుంది ఇంటర్మీడియట్లో. అదేవిధంగా మనకు పేపర్ టూ సిక్స్త్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ దీంట్లో చూస్తే మనకు బీఏ, బీఎస్సీ are బీకామ్లో మనకు కనీసం యాభై మార్కులు ఉండాలి. అదే ఎస్సీ, ఎస్టీ, బీసీ are pH క్యాండిడేట్లు అయితే మనకు నలభై ఐదు శాతం మార్కులు ఉంటే సరిపోతుంది దీంట్లో. మరియు బీఎడ్ అనేది కూడా పాస్ అయి ఉండాలి. సో ఇక్కడ ఫ్రెండ్స్ దీంట్లో మనకు బీటెక్ చేసిన వారికి సంబంధించి కూడా మనకు ఒక సపరేట్ ఒక పాయింట్ అయితే ఇవ్వడం జరిగింది. బీఈ లేదా బీటెక్ చేసి బీటెక్లో ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ వచ్చి ఉండాలి. సో ఎస్సీ ఎస్టీలు వీరికి సంబంధించి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చినా సరిపోతుంది. బట్ వీరు B Ed or B Ed special education అనేది చేసి ఉండాలి బీటెక్తో పాటు. సో వీరు కూడా ఎలిజిబులే టెట్ రాయడానికి. సో ఫ్రెండ్స్ మరి దీనికి సంబంధించి ఫర్దర్ ఇప్పుడు చూస్తే అది చాలా కీలకమైనది. మనం తమ్నైల్లో చెప్పినట్టుగా TET for in service teachers. So ఇక్కడ ఇన్ సర్వీస్ టీచర్లకు సంబంధించిన డీటెయిల్స్ మనం చూద్దాము. All in service teacher working in government, local authority and private, దీంట్లో aided, unaided management schools are permitted to appear for T G TET conducted by the state government or C TET conducted by central government. So ఈ రెండిట్లో ఏదైనా రాయొచ్చు, ఏది క్వాలిఫై అయినా సరిపోతుంది. అయితే ఇక్కడ ఈ పేపర్ వన్ అనేది ఎవరు రాయాలంటే ఫ్రెండ్స్ ఇక్కడ S G T teachers, L F L head masters, government or local బాడీలో పనిచేస్తున్నవారు, డిఎడ్ are BEd A qualification ఉన్నా కానీ పేపర్ వన్ రాయాలి. సో దీనికి సంబంధించిన రూల్ నెంబర్ ట్వెల్వ్ అనేది మనకు అమెండ్ చేశారు కదా. సో ఈ నేపథ్యంలో ఇది. సో ఈ S G T and L F L head masters వాళ్ళు బీఈడి చేసినా డిఎడ్ చేసినా కానీ ఖచ్చితంగా పేపర్ వన్ మాత్రమే రాయాలి. అదేవిధంగా school assistant, language pandits, head masters వీళ్ళందరూ కూడా పేపర్ టూ అనేది మాత్రమే రాస్తే సరిపోతుంది. సో ఫ్రెండ్స్ ఇది ఇన్ సర్వీస్ టీచర్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో మరి structure of the content of T G TET అనేది చూస్తే ఇక్కడ మనకు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి, ఈచ్ క్యారింగ్ వన్ మార్క్, అంటే ప్రతి క్వశ్చన్కి ఒక మార్కు. సో ఇక్కడ పేపర్ వన్కి సంబంధించి చూద్దాం. సో పేపర్ వన్లో నూట యాభై ఎంసీక్యూస్ ఉంటాయి, రెండున్నర గంటల సమయం. సో ఫ్రెండ్స్ ఇక్కడ ఈ ఫస్ట్ త్రీ ఉన్నాయి కదా ఆప్షన్స్, అంటే child development, pedagogy, language one, language two. Language one అంటే తెలుగు ఉంటుంది. సో ఈ మూడు కూడా పేపర్ వన్ అండ్ పేపర్ టూలో సేమ్ ఉంటుంది. సో ఈ ప్రతి ఒక్క సబ్జెక్ట్ నుంచి థర్టీ క్వశ్చన్స్, థర్టీ మార్క్స్ ఇట్లా ఈ త్రీ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఆ తర్వాత four and five serial number mathematics and environmental స్టడీస్లో పేపర్ వన్లో ఇవి ఉంటాయి. పేపర్ టూలో మనకు సంబంధించిన సబ్జెక్ట్ ఫిజిక్స్ అయితే ఫిజిక్స్, కెమిస్ట్రీ అయితే కెమిస్ట్రీ, ఆ విధంగా ఉంటుంది. సో ఓవరాల్గా పేపర్ వన్లో నూట యాభై ఎంసీక్యూస్కి నూట యాభై మార్కులతోటి మనకు ఈ exam pattern అనేది ఉంది. సో ఇక్కడ మనకు చూస్తే దీనికి సంబంధించి కొన్ని బేసిక్ డీటెయిల్స్ ఇచ్చారు. The test item on child development and pedagogy will focus on educational psychology of teaching and learning relevant to primary level. So అదేవిధంగా how to choose language అన్నప్పుడు, సో ఫ్రెండ్స్ ఇక్కడ మనకు పేపర్ వన్ అన్నప్పుడు లాంగ్వేజ్ అని ఇక్కడ ఉంది కదా మనకు లాంగ్వేజ్ వన్ సీరియల్ నెంబర్ టూలో. సో అది మనము తెలుగు తీసుకుంటాము. అదేవిధంగా ఫ్రెండ్స్ ఇక్కడ మరొకటి ఈ ఏవైతే థర్టీ క్వశ్చన్స్ ఉన్నాయో దాంట్లో మనకు చూస్తే in mathematics environmental studies contain M C Qs on content and pedagogy. In mathematics twenty four M C Qs given on content and six M C Q on pedagogy. So మ్యాథ్స్లో ముప్పై క్వశ్చన్లు ఉన్నాయి కదా, దాంట్లో ముప్పై ఇరవై నాలుగు వచ్చేసి కంటెంట్ మీద ఇస్తారు, ఆరు క్వశ్చన్స్ వచ్చేసి పెడగాగి మీద ఇస్తారు. అదేవిధంగా ఎన్విరాన్మెంటల్ స్టడీస్ కూడా ట్వంటీ ఫోర్ క్వశ్చన్స్ కంటెంట్ మీద, సిక్స్ క్వశ్చన్స్ వచ్చేసి పెడగాగి మీద ఇవ్వడం జరుగుతుంది. అంటే నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అనేవి ఇక్కడ ఫిక్స్ చేస్తున్నారు, అది చూడండి. అదేవిధంగా సో మరి పేపర్ టూకి సంబంధించి కూడా ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. సో ఈ పేపర్ టూలో కూడా మనకు నూట యాభై ఎంసీక్యూస్ ఉన్నాయి, నూట యాభై మార్కులకు గాను. సో ఇక్కడ first three same, paper one కానీ పేపర్ టూ కానీ. తర్వాత మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ టీచర్స్కి mathematics and science, social studies టీచర్స్కి social studies, for any other teachers either four A or four B వీరికి సంబంధించి కూడా ఇవి. సో దీనికి సంబంధించి ఇక్కడ ఏంటంటే సిక్స్టీ ఎంసీక్యూస్ సిక్స్టీ మార్క్స్ ఉంటాయి. దీంట్లో మరి ఈ సిక్స్టీ కూడా ఏ విధంగా డిస్ట్రిబ్యూట్ చేశారు అనేది కూడా ఒకసారి మనం ఇక్కడ చూసే ప్రయత్నం చేద్దాం. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, language two shall be English for all candidates. So language two English, so దీంట్లో ఎలాంటి డౌట్ అవసరం లేదు. సో మనకి ఇక్కడ చూస్తే మరి paper two mathematics and science sections ఉన్నాయి కదా, సో వీటికి సంబంధించి ఏ విధంగా ఇస్తారంటే మ్యాథమెటిక్స్ ముప్పై క్వశ్చన్లలో ఇరవై నాలుగు కంటెంట్, ఆరు పెడగాగి. సైన్స్లో ఇరవై నాలుగు కంటెంట్, ఆరు పెడగాగి, మొత్తం ముప్పై. ఆ విధంగా మనకు మరి సైన్స్లో ఈ విధంగా డిస్ట్రిబ్యూట్ చేస్తారు. మళ్ళీ ఈ ఇరవై నాలుగు క్వశ్చన్స్ని ఈ విధంగా, అంటే కంటెంట్ ఫిజికల్ సైన్స్ అంటే ఇందులో ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ వస్తుంది, పన్నెండు ఎంసీక్యూస్ ఉంటాయి. బయాలజీ నుంచి పన్నెండు ఉంటాయి, సైన్స్ పెడగాగి నుంచి ఆరు క్వశ్చన్స్ ఉంటాయి ఇక్కడ ఈ ఆరు. సో ఈ విధంగా మనకు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా paper two social studies, the syllabus will cover the sections areas namely history, geography, civics, economics. Out of sixty marks forty eight will be content, twelve and pedagogy. అంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు సోషల్ స్టడీస్లో హిస్టరీ ఉంది, జాగ్రఫీ ఉంది, సివిక్స్ ఉంది, ఎకనామిక్స్ ఉంది. మొత్తం అరవైలో ఫార్టీ ఎయిట్ వచ్చేసి కంటెంట్ మీద ఇస్తారు సబ్జెక్ట్ సంబంధించి, ట్వెల్వ్ వచ్చేసి పెడగాగి మీద ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకు సిలబస్కి సంబంధించి క్లియర్గా ఇక్కడ ఇచ్చారు. Medium of examination. So ఈ ఎగ్జామినేషన్ అనేది మనము ఇంగ్లీష్ అనేది అందరికీ ఉంటుంది, ఇది బేసిక్. సో ఇంగ్లీష్ని మనము ప్రామాణికంగా తీసుకుంటాము. సో తెలుగు మీడియం వారికి తెలుగు అండ్ ఇంగ్లీష్ వస్తుంది, హిందీ వారికి తెలుగు హిందీ అండ్ ఇంగ్లీష్ వస్తుంది. సో ఈ విధంగా. సో మరి Qualify marks in T G TET. So మరి టెట్ రాస్తున్నాం, మరి ఎన్ని మార్కులు వస్తే క్వాలిఫై అనేది ఒకసారి మనం చూస్తే ఇక్కడ జనరల్ అండ్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వారికి అరవై శాతం రావాలి, బీసీస్కి యాభై శాతం, ఎస్సీ ఎస్టీ అండ్ డిఫరెంట్లీ ఏబుల్డ్కి ఫార్టీ పర్సెంట్ వస్తే టెట్ క్వాలిఫై అయినట్టు, అంతకుమించి అవసరం లేదు. సో ఫ్రెండ్స్, మరి అదేవిధంగా వ్యాలిడిటీ ఆఫ్ the certificate అంటే ఇప్పుడు మనం ఎగ్జామ్ రాస్తాం, పాస్ అవుతాం కదా, మరి పాస్ అయిన తర్వాత ఇది ఎన్ని రోజులు వ్యాలిడిటీ ఉంటుందంటే సో ఫ్రెండ్స్ ఇక్కడ would be valid for life. So life time validity అనేది ఇవ్వడం జరిగింది, ఒకసారి రాస్తే మరొకసారి రాసే అవసరం లేకుండా. So weightage of T T T G TET score in teacher recruitment in the state. So మన స్టేట్లో జరిగే టీచర్ నియామకాల్లో మరి దీని యొక్క వెయిటేజ్ ఎంత ఉంటుందంటే ఈ టెట్ స్కోర్ ఇరవై శాతం మరియు ఎగ్జామ్ రాసినప్పుడు వచ్చేది అది ఎయిటీ పర్సెంట్ తీసుకుంటారు. సో ఈ విధంగా ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ అనేది ఈ టెట్ నుంచి తీసుకోవడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మరి ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేవి కూడా మనకు అప్లై చేసుకున్నప్పుడు దీంట్లో పెట్టుకునే అవకాశం ఉంటుంది. అయితే తొందరగా మనం అప్లై చేసుకుంటే మనం పెట్టుకున్న స్టార్టింగ్ డిస్టిక్లలో వచ్చే అవకాశం ఉంటుంది. సో మరి హాల్ టికెట్ సో ఫ్రెండ్స్ ఇక్కడ మనకు ఈ ఎప్పుడైతే డిసెంబర్ ఇరవై ఏడు నుంచి హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ మనకు క్లియర్గా చెప్పడం జరిగింది. సో వర్కింగ్ డేస్ డిసెంబర్ పద్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ముప్పై వరకు మనం హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో మరి ఈ విధంగా ఎగ్జామ్ ఫీజు ఆల్రెడీ ఏడు వందల యాభై ఏడు వందల యాభై రెండు అయితే వెయ్యి రూపాయలు. సో ఈ విధంగా అయితే ఉంది. సో ఫ్రెండ్స్, ఇది మనకు ఓవరాల్గా టెట్కి సంబంధించిన కంప్లీట్ నోటిఫికేషన్లో ఉన్న ఇన్ఫర్మేషన్. సో మరి ఇక్కడ ఫైనల్గా వచ్చేస్తే మరి మరి టైం షెడ్యూల్ అనేది ఇక్కడ ఇచ్చారు. సి ఈ లాస్ట్ పేజ్ అనేది చాలా కీలకమైనది. మనకు పద్నాలుగో తారీఖు నాడు నోటిఫికేషన్ వచ్చింది. ఓకే, సో పదిహేనో తారీఖు నుంచి మనము ఈ డీటెయిల్ నోటిఫికేషన్ ఇచ్చారు.
అదే పదిహేనో తారీఖు నుంచి ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు వరకు మనం ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫీజు సబ్మిషన్ కూడా అదే డేట్ల మధ్యన చేసుకోవాలి. సో మరి దీనికి సంబంధించి ఏదైనా help desk services on all working days ఉంటుంది. అంటే ఇప్పుడు ఏదైతే ఉందో ఈ అప్లికేషన్ స్టార్ట్ అయిన నవంబర్ పదిహేను నుంచి ఫిబ్రవరి పదహారు రెండు వేల ఇరవై ఆరు వరకు అన్ని వర్కింగ్ డేస్లో కూడా మనకు హెల్ప్ డెస్క్ అనేది పనిచేస్తుంది. ఇక హాల్ టికెట్ అనేది డిసెంబర్ ఇరవై ఏడో తారీఖు నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎగ్జామినేషన్ అనేది జనవరి మూడు నుంచి జనవరి ముప్పై ఒకటి మధ్యన టూ సెషన్స్లో మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ సెషన్స్లో మనకు నిర్వహించడం జరుగుతుంది. సో ఇక్కడ టైమింగ్ కూడా ఇచ్చారు. So declaration of result, so ఇది ఫిబ్రవరి పది నుంచి ఫిబ్రవరి పదహారు మధ్యన మనకు రిజల్ట్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ నేపథ్యంలో సో మరి మనకు జాబ్ క్యాలెండర్ ఏంటి, డిఎస్సి దాంట్లో ఏమైనా ఉంటుందా అంటే, సో ఆల్రెడీ మనకు టెట్ అనేది ఇచ్చారు కాబట్టి టెట్ అయిన వెంటనే అంటే మనకి ఇప్పుడు ఒకవేళ డిసెంబర్ తొమ్మిది నాడు, సో డిసెంబర్ తొమ్మిది నాడు తొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాడు ఓయూలో సీఎం రేవంత్ రెడ్డి గారు పర్యటించి ఆ రోజు జాబ్ క్యాలెండర్ మీద క్లారిటీ ఇస్తామని గతంలోనే అతన్ని చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా జూబ్లీ హిల్స్ ఎలక్షన్ గెలిచారు, ఆ తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టాలనుకుంటున్నారు కాబట్టి ఆ లోపు మరి ఎలక్షన్ నిర్వహించి ఇది ఇస్తారా లేకుంటే ఇది అయిపోయిన తర్వాత ఏదైనా ప్రాసెస్ ఉందా, జనవరి వరకు జాబ్ క్యాలెండర్ ఇస్తారా అనేది మనకు క్లారిటీ లేదు. బట్ ఏదేమైనా జనవరి లోపు మనకు జాబ్ క్యాలెండర్ వచ్చే అవకాశం ఉంది. దాంట్లో ఈ డిఎస్సి కావచ్చు, టెట్కి సంబంధించి అంటే ఈ డేట్స్, అదేవిధంగా police constable, S I, beat officer, అదేవిధంగా జీపీఓకి సంబంధించి కూడా అప్డేట్స్ ఉన్నాయి, గ్రూప్స్, అన్ని ఎగ్జామ్స్కి సంబంధించిన షెడ్యూల్ని ఆ జాబ్ క్యాలెండర్లో ఇచ్చే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతానికైతే ఫ్రెండ్స్ మనకి ఏంటంటే చాలా అత్యవసరం ఉన్న డిపార్ట్మెంట్స్ వచ్చేసి హోమ్ డిపార్ట్మెంట్ అంటే పోలీస్ డిపార్ట్మెంట్, దీంట్లో P C and S I. So P C వచ్చేసి పదహారు వేల వరకు, ఎస్ఐ వచ్చేసి పదిహేను వేల వరకు వచ్చేసి మనకు ఆర్థిక శాఖకు ఫైల్ పంపారు. సో దీంట్లో ఎస్ఐ వెయ్యి, కానిస్టేబుల్ వచ్చేసి పద్నాలుగు నుంచి పదిహేను వేల వరకు మనకు అనుమతి వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో వచ్చేసి forest beat officer, forest range officer and assistant conservator of forest. So ఎఫ్బిఓకి separate notification వస్తుంది. ఈసారి పదిహేను వందల వరకు పోస్టులు అయితే ఉన్నాయి. సో ఇది ఈ డిపార్ట్మెంట్లో చాలా అవసరం అయితే ఉంది ఫీల్డ్ లెవెల్ ఆఫీసర్లది. ఎఫ్ఆర్ఓ వచ్చేసి గ్రూప్ టూలో కలపడం జరిగింది కాబట్టి మరి గ్రూప్ టూ నోటిఫికేషన్లు ఇవి కూడా ఉంటాయి. ఏసీఎఫ్ వచ్చేసి గ్రూప్ వన్లో. సో ఇవి ఖచ్చితంగా అవసరం ఉన్నాయి. దీంతో పాటుగా మనకు జీపీఓకి సంబంధించి కూడా చాలా రిక్వైర్మెంట్ ఉంది. ఈ వీటికి అదనంగా మనకేంటంటే ఫ్రెండ్స్ ఇక్కడ డిఎస్సి సో టీచర్లకు సంబంధించి ఇవైతే మనకు చాలా చాలా కీలకంగా ఇప్పుడు వెంటనే నోటిఫికేషన్స్ ఇవ్వాల్సిన పరిస్థితులు అయితే ఉన్నాయి. కాబట్టి వీటికి సంబంధించిన నోటిఫికేషన్స్ని మనం ఆశించవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది మనకు ఓవరాల్గా మన తెలంగాణ టెట్ రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీరు ఇక్కడ దాకా వచ్చి చూశారంటే ఖచ్చితంగా మీరు డిఎస్సి ప్రిపేర్ అవుతున్న వాళ్ళే ఉంటారు. కాబట్టి మీరు ప్రిపరేషన్ని చాలా స్పీడప్ చేయండి, కన్సిస్టెంట్గా సోషల్ మీడియాని దూరంగా పెట్టి అయితే మీకు ఖచ్చితంగా ఈసారి అయితే ఉద్యోగ సాధనలో ముందుంటారని ఆశిస్తున్నాను.